శుభం పలకరా నాయన అంటే పెళ్లి కూతురు ముండయేది అన్నాడంట. ఈ సామెత ఇప్పుడు ఒక జ్యోతిష్కుడి విషయంలో నిజమవుతోంది. ఇక ఎక్కడ శుభకార్యం జరిగినా, ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా, ఎక్కడ నిశ్చితార్థాలు జరిగినా ఆయన కలపడానికి వస్తాడా, విడద విడదీయడానికి వస్తాడా, వాళ్ళ మధ్య తగాదా పెట్టడానికి వస్తాడా, వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు సృష్టించడానికి వస్తాడా, ఎవరికీ అర్థం కాదు. ఎన్నో కొన్ని జంటలకి ఈ జంట ఉండదు, విడిపోతుంది, ఈ జంట నాలుగు రోజుల్లో వీళ్ళ పెళ్ళి పెటాకులు అవుతుంది, వాళ్ళు ఎంతవరకు కలిసి ఉంటారో చెప్పడం పక్కన పెట్టి ఈ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా పెటాకులు అవుతుంది అని చెప్పి చాలాసార్లు నవ్వుల పాలైన మన వేణుస్వామి మళ్ళీ ఆయన రేపు తెర మీదకి వస్తున్నాడు. ఆయన ఒక కారణం తీసుకొని ఆయన మళ్ళీ ప్రజల మధ్యకి భవిష్యత్తు చెప్పే ఒక వేణుస్వామిగా వస్తున్నాడు. అదే నాగచైతన్య ధూళిపాల శోభిత వాళ్ళ పెళ్ళి జరుగుతుందా జరగదా, జరిగితే ఎంతకాలం ముందుకు వెళ్తుంది, వాళ్ళు అన్యోన్యంగా ఉంటారా, గిల్లి కజ్జాలు పడుతూ గొడవలోకి పాల్పడతారా, అసలు వాళ్ళ అభిప్రాయాలు కలుస్తాయా, ఈ అంశాలన్నీ చెప్పి వాళ్ళకొక ఎక్స్పైరీని సూచించేందుకు రేపు మళ్ళీ వేణుస్వామి తెర మీదకి వస్తున్నాడు. గతంలో ఇదే రాజకీయాల గురించి చెప్పి, క్రికెట్ గురించి చెప్పి అనేక సందర్భాల్లో అబాస్పాలైన వేణుస్వామి రేపు మళ్ళీ నాగచైతన్య శోభిత జంట గురించి చెప్పేందుకు మీడియా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన చెప్పినట్టే నాగచైతన్య శోభిత కలిసి ఉంటారా, విడిపోతారా, వేణుస్వామి ఏం చెప్తే వాళ్ళు అలా చేస్తారా, లేకపోతే వేణుస్వామికి వ్యతిరేకంగా చేస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక వేణుస్వామి ఏం చెప్తారు, వేణుస్వామికి ఎలా మళ్ళీ సోషల్ మీడియాలో బుద్ధి చెప్పాలి అనే అనే కోణంలో కూడా కొంతమంది ప్రేక్షకులు రెడీగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక వేణుస్వామి ఏం చెప్తారు నాగచైతన్య గురించి కానీ శోభిత గురించి కానీ అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.